GameChanger cinema trailer గురించి రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ ఎంతగా వెయిట్ చేస్తున్నారో మనందరికీ తెలిసిందే. అయితే మొన్న కట్అవుట్ లాంచ్ రోజు మన దిల్ రాజు గారు అయితే చెప్పాడు కదా, జనవరి ఫస్ట్ న మన GameChanger cinema trailer అయితే రిలీజ్ అయిద్దని. అదైతే పచ్చి అబద్ధం అనమాట. GameChanger cinema trailer జనవరి ఫస్ట్ న అంటే రేపు అయితే రిలీజ్ అవ్వట్లేదు, జనవరి సెకండ్ అయితే GameChanger సినిమాకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ అవుతుందంట. అసలు జనవరి ఫస్ట్ న వీళ్ళు ఎందుకు GameChanger cinema trailer ని రిలీజ్ చేయట్లేదంటే, జనవరి ఫస్ట్ అనేది మనందరికీ ఒక స్పెషల్ అకేషన్ అనమాట. ఆ రోజు మనందరం సరదాగా ఫ్యామిలీస్ తో కలిసి చక్కగా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ మూవీస్ చూస్తూ చాలా హ్యాపీగా అయితే ఉంటాం కదా. ఆ మూడ్ లో కనుక సినిమా ట్రైలర్ ని రిలీజ్ చేస్తే దాన్ని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కడ చూస్తారో, లేకపోతే ట్రైలర్ కి రీచ్ ఎక్కడ పెరుగుతుందో అనే భయంతో సినిమా టీం అయితే ముందుగానే జాగ్రత్త పడి సినిమా ట్రైలర్ ని జనవరి సెకండ్ అంటే జనవరి ఫస్ట్ న అందరూ ఆఫీసులకు వెళ్ళి మధ్యాహ్నం అయితే ఇంటికి వచ్చేసి చాలా హ్యాపీగా ఉంటారు కదా. కానీ జనవరి జనవరి సెకండ్ అయితే ఏం జరిగిద్ది, పొద్దున్నే ఎవరి పనులకి వాళ్ళైతే వెళ్ళిపోతారు, చక్కగా అందరూ హ్యాపీగా ఆఫీసులకి అయితే వెళ్ళిపోతారు, అందరూ బిజీగా ఉంటారు. కాబట్టి ఆ రోజున రిలీజ్ చేయడానికి అయితే ప్లానింగ్ అయితే వీళ్ళైతే చేసుకున్నారు. నిజంగా ఇంత పరమ దరిద్రమైన ప్లానింగ్ అయితే నా లైఫ్ లోనే కాదు మీ లైఫ్ లో కూడా మీరైతే ఎప్పుడు చూడలేరు. ఇక్కడ ఉన్న ఇంకో దారుణమైన విషయం ఏంటయ్యా అంటే, జనవరి ఫస్ట్ న ట్రైలర్ రిలీజ్ అయిద్దని ప్రొడ్యూసర్ అఫీషియల్ గా స్టేజ్ ఎక్కి అయితే చెప్పాడు. కనీసం ఇప్పటి వరకు ఒక ట్వీట్ కూడా వేయలేదు GameChanger cinema team నుంచి. పోనీ రేపైతే ట్రైలర్ అయితే రిలీజ్ అవ్వట్లేదు, సరే ఒప్పుకుంటున్నాం, మీ రీజన్స్ ఏవో మీకైతే ఉంటాయి. కనీసం ట్రైలర్ రిలీజ్ అవ్వట్లేదు అని ట్వీట్ కూడా మీరైతే ఇప్పటి వరకు అయితే వేయలేకపోయారు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటయ్యా అంటే, ఈ సినిమా టీం ఫ్యాన్స్ ని ఎంత గ్రాంటెడ్ గా తీసుకుంటున్నారో మీరైతే ఎక్కడైతే ఆలోచించాలి. ఇంకా GameChanger cinema అనేది ఒక pan India cinema. Cinema release కి పది రోజుల ముందు కూడా ట్రైలర్ అయితే వీళ్ళైతే రిలీజ్ చేయలేకపోతున్నారు. ఇంకా కామెడీ ఏంటంటే కొంతమంది ఫ్యాన్స్ నార్త్ లో ప్రమోషన్లు చేయట్లేదంటే అని అడుగుతున్నారు. ఇంకా ట్రైలర్ రిలీజ్ అవ్వట్లేదు, ప్రమోషన్లు ఎక్కడ చేస్తారు వీళ్ళు? కాబట్టి ఫ్యాన్స్ అయితే ఎవరో కూడా సినిమా ట్రైలర్ రేపు వస్తుంది అని వెయిట్ చేస్తూ అయితే కూర్చోకుండా చక్కగా హ్యాపీగా హ్యాపీ న్యూ ఇయర్ సెలబ్రేషన్లు అయితే చేసుకోండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. GameChanger cinema trailer గురించి అయితే రేపు అయితే అసలు మీరైతే అసలు మైండ్ లో నుంచి అయితే తీసేయండి. ఆ GameChanger అనే సినిమా ఒకటి ఉంది, ఆ ట్రైలర్ రేపు వస్తుంది అనే విషయం అయితే రేపు అయితే తీసేయండి. ఎందుకంటే మీ హ్యాపీనెస్ కోసమే నేనైతే చెప్తున్నాను. ట్రైలర్ అయితే రేపు అయితే రిలీజ్ అవ్వదు, ఎల్లుండి అయితే రిలీజ్ అయిద్ది. కాబట్టి రేపు సాయంత్రం నుంచి GameChanger cinema duty అయితే ఎక్కండి. ఈ లోపు అయితే హ్యాపీగా మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి.